బుధవారం జరిగిన మ్యాచ్లో రాజస్థాన్ అలాగే గుజరాత్ జట్లు తలపడ్డాయి. అయితే ఇక ఈ మ్యాచ్లో షిమ్రాన్ హిట్మేర్ అలాగే సంజు శాంసన్ మినహాయించి అటు బౌలర్లు ఇటు బ్యాట్స్మెన్స్ పూర్తిగా విఫలమయ్యారు. అయితే ఒక మాటలో చెప్పాలి అంటే రాజస్థాన్ రాయల్స్ చేజేతులారా టాస్ సమయం దగ్గర నుంచి కూడా ఆఖరి వరకు తప్పులు చేసుకుంటూ వెళ్ళి భారీ మూల్యాన్ని చెల్లించుకుంది. అసలు ఇంతకీ దీని గురించి, ఈ పరాజయం గురించి, జట్టు గురించి సంజు శాంసన్ చేసిన షాకింగ్ కామెంట్స్ ఏంటో ఒక్కసారి చూద్దాం. అసలు ఇంతకీ సంజు ఏమన్నాడంటే, మేము ప్రతిసారి 15-20 పరుగులు అదనంగా ఇచ్చుకుంటూ వెళ్తూనే ఉన్నాం. ప్రతిసారి మొమెంటంని ఏదో ఏర్పాటు చేద్దాం అని అనుకుంటాం, కానీ ఎప్పుడు వికెట్లు కోల్పోతూనే వస్తున్నాం. నేను హిట్ మ్యాన్ బ్యాటింగ్ చేసి కొంతవరకు చేసింగ్ని కొద్దిగా సులువు చేద్దామని అనుకున్నాం, కానీ నా వికెట్ కోల్పోవడం మొత్తం ఆట గమనాన్ని మార్చేసింది. బౌలర్స్ విషయంలోకి వస్తే జోఫ్రా ఆర్చర్ శుభ్మన్ గిల్ని అవుట్ చేసిన తీరు అత్యంత అద్భుతం. కానీ మిగతా బౌలర్ల గురించి నాకేం మాట్లాడాలో అర్థం కావటం లేదు. వాళ్ళు చేయాల్సిన డ్యూటీ సక్రమంగా చేసి ఉండుంటే బహుశా ఈరోజు గెలుపు మాదే అయి ఉండేది. మేము ఖచ్చితంగా బౌలర్స్ విషయంలో ఒక నిర్ణయం అయితే తీసుకోవాల్సిందే. అయితే టాస్ విషయంలో కూడా మేము తప్పు చేశామేమో అనిపించింది. టాస్ గురించి కూడా మేము చాలా కీలకమైన చర్చను ఏర్పాటు చేయాలి. ఐపీఎల్ టోర్నమెంట్ అనేది ఇప్పుడు బేసిక్ లెవెల్ దాటి నెక్స్ట్ లెవెల్కి వెళ్ళింది. ఈ సమయంలో కూడా మేము చిల్లర తప్పులు చేస్తూ వెళ్తే మాత్రం మా జట్టును ఎవరు కాపాడలేరు. మేము ప్రతి చిన్న విషయాన్ని పరిగణనలోకి తీసుకుని ముందడుగు వేయాలి. అయితే మేము పిచ్ గురించి కానీ, లేకపోతే వాతావరణం గురించి కానీ, లేదా బౌలింగ్ గురించి కానీ ఇటువంటి విషయాలను ముందుగానే ఎక్స్పెక్ట్ చేసాం. కానీ ఈ మంచి వికెట్ మీద కూడా మేము సరిగ్గా బ్యాటింగ్ చేయలేకపోతున్నాము అంటే తప్పంతా మాదే అని అనిపిస్తోంది. దీనిలో గుజరాత్ జట్టు ప్రదర్శన కన్నా కూడా మా జట్టు వైఫల్యం నాకు ఎక్కువ కనిపిస్తోంది. ఎందుకనంటే ఏ జట్టు కూడా ఇంతకన్నా దారుణంగా విఫలమవ్వదు అంటూ సంజు శాంసన్ మొదటిసారి చాలా అంటే చాలా అసహనంగా మాట్లాడాడు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.